Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, fifteen students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, P N T Colony, Madanapalle. Phones nine one six zero four three seven one five two and seven four one six one four three three seven three.
M C T V news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీ కార్యకర్తల జోలికొస్తే తగిన బుద్ధి చెబుతాం. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు హెచ్చరిక. madanapalle డివిజన్లో రైతులకు సబ్సిడీపై వేరుశనగ విత్తనాల పంపిణీ. వ్యవసాయ అధికారులు సూచన సలహాలు రైతులు పాటించాలి. వ్యవసాయ శాఖ ఏడీ దీక్షకుమారి వెల్లడి. టీడీపీ కార్యకర్తలపై దాడులు చేస్తే సహించేది లేదని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు అన్నారు. సోమవారం స్థానిక జిల్లా ఆసుపత్రిలో తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువు మండలం బురకాయల కోటకు చెందిన టీడీపీ కార్యకర్త వెంకటేశ్వర రాజుపై వైఎస్ఆర్సీపీ నాయకులు దాడి చేయడం అవివేకమన్నారు. ఏపీ కార్యకర్తలపై దాడులు చేస్తే సహించేదే లేదన్నారు. దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దొరస్వామి నాయుడు, సుధాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
पानी पीने के चुप करो। कल दो खाना
ఆ కిటికీ రాకుండా చేయాలి.
ఆ పక్క బ్యాక్ లైట్ ఉంది.
గట్టిగా ఉంటేనే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు ఏం
మనం కొట్టి కొనుక్కోవాలి, మనం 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 కొనుక్కోకూడదు. ఇంకా అట్లే ఉంటే ఇట్లే ఉంటాం, దెబ్బలు తింటాం.
శనివారం సాయంత్రం వెంకటేష్ రాజు అని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కొట్టడం జరిగింది. తంబలపల్లిలో ఒక్కనొక్కనికి హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ఎవడైనా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద తంబలపల్లిలో ఏటు పడితే ఎవడిని కూడా వాడు ఎంత తోడన్నా కానీ వదిలే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాం, ఎందుకంటే ఏదో ఒక రోజు మనకు అధికారం వస్తుంది, ఆ రోజు చూద్దాం. ఎందుకంటే తంబలపల్లి అంటేనే ఇంతకుముందు గత మూడు సంవత్సరాల ముందు మా కార్లన్నీ పగలగొట్టినారు. తర్వాత మా దేవుళ్ళు లాంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేశారు. ఆ రోజున ఎవడైతే రాళ్ళు వేసినాడో కేసులు అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు కట్టినారు. ఎవరిని కూడా వదలం. ఆ రోజుటికి సంబంధిత అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు చాలా చేష్టలు చేసినారు. మిమ్మల్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆ రోజు ఎవరెవడైతే తప్పుడు కేసులు కట్టినాడో, ఎవడెవడైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాడో, తంబళ్ళపల్లి మీ అడ్డా కాదు ద్వారకనాథ్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తను టచ్ చేయాలంటే నీ ఎవడు అబ్బ సొమ్ము కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ మా వెంకటేష్ రాజును కొట్టేటువంటి వాళ్ళ బృందం అందరినీ అరెస్ట్ చేసి వెంటనే రిమాండ్కి తీసుకుపోవాలా. లేని పక్షంలో మా నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, మా లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయి ఎవడెవడైతే కొట్టినారో వాడిని ఎవడిని వదలం. ఇంకా రాబో రోజుల్లో ఎక్కడైనా కావచ్చు, ఈ పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం కార్యకర్తని ఎవడైనా కూడా మాట్లాడితే ఖబర్దారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇక రాబో రోజుల్లో తీవ్ర పరిణామాలు కూడా మీరు ఎదుర్కొంటారని హెచ్చరిస్తున్నాను.
ఖరీఫ్ సీజన్లో madanapalle వ్యవసాయ శాఖ డివిజన్ పరిధిలో అన్ని మండలాల్లో రైతులకు సబ్సిడీపై వేరుశనగ విత్తనాలు సరఫరా చేసినట్లు వ్యవసాయ శాఖ ఏడీ దీక్ష కుమారి తెలిపారు. సోమవారం ఆమె ఎంసీటీవీతో మాట్లాడారు. గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూన్ ఐదవ తేదీ వరకు ఇరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఐదు క్వింటాల వేరుశనగ పంపిణీ చేశామన్నారు. ఇంకా కావాలంటే రైతులకు వేరుశనగ సబ్సిడీపై అందజేస్తామన్నారు. ప్రస్తుతం వర్షాలు సకాలంలో కురుస్తూ ఉన్నాయని రైతుల్లో దుక్కి చేసుకోవాలని తెలిపారు. అంతర్ పంటలు కూడా వేసుకోవడం మంచిదన్నారు. రైతులు వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు సూచనలు తీసుకోవాలన్నారు.
డివిజన్లోని ఎనిమిది మండలాలకు సంబంధించినటువంటి రైతు సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం. నేను assistant director of agriculture regular Madanapalle. ఇప్పుడు మనకు ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్రారంభమైంది కాబట్టి వ్యవసాయ శాఖ తరఫున మీకు వేరుశనగ మరియు పచ్చిరొట్టె ఎరువులకు సంబంధించినట్టు దేంచా సన్హెంపు విత్తనాలను కూడా సబ్సిడీ పైన మీకు సరఫరా చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు మనం ఇరవై తొమ్మిది మే ఇరవై తొమ్మిది నుంచి జూన్ ఇప్పుడు ఐదో తారీఖుల వరకు కూడా అన్ని మండలాల్లో ఎనిమిది మండలాల్లో కూడా మనము అందరికీ కూడా సబ్సిడీలో అడిగిన రైతులందరికీ మాకు వచ్చిన మాకు అలాట్ చేసినటువంటి ఇరవై ఐదు వేల రెండు వందల తొంభై నాలుగు క్వింటాల్స్ వేరుశనగ విత్తనాల్లో నాలుగు రకాలు ఉన్నాయి. కే సిక్స్, నారాయణి, టీసీజీఎక్స్, లేపాక్షి. ఇరవై ఐదు వేలు మాకు అలాట్ చేసినప్పటికీ ఇప్పటికే మేము ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై క్వింటాల్స్ అందరి రైతులకి కూడా సబ్సిడీ పైన పంప పంపిణీ చేయడం జరిగింది. అంటే రెండు వేల క్వింటాల్స్ అదనంగా చేశాము. ఇంకా కూడా మాకు రెండు వేల క్వింటాల్స్ అంటే పంతొమ్మిది వందల అరవై క్వింటాల్స్ ఇంకా కావాలని అడిగాము. కే సిక్స్ కే సిక్స్ రకం అయిపోయిందని చెప్పి దీనికి నారాయణి రకాన్ని ఇస్తామని చెప్పి కూడా మాకు మా పై అధికారులు ఆమోదం ఇచ్చారు. కాబట్టి అది కూడా తెచ్చి ఇంకో రెండు మూడు రోజుల్లో కూడా మీకు అందరికీ కూడా సరఫరా చేయడం జరుగుతుంది. ఈసారి మన అదృష్టం ఏమంటే మంచి సీజన్లో వర్షాలు పడుతూ ఉన్నాయి, ఖరీఫ్కి అనుకూలంగా ఉంది. మనకు కావాల్సిన మామూలు వర్షపాతం కన్నా కూడా అధికంగానే మనం అన్ని మండలాల్లో కూడా నమోదైంది కాబట్టి రైతులందరూ కూడా ఇప్పుడు వ్యవసాయానికి సంసిద్ధమవుతున్నారు. కాబట్టి కొన్ని మెలకువలు పాటిస్తే వాళ్ళు పెట్టిన పెట్టుబడుల కన్నా కూడా అధికంగా దిగుబడి తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఇప్పుడు దుక్కులు చేసుకునేటప్పుడు బాగా లోతు దుక్కులు చేసుకోండి, వాలుకు అడ్డంగా విత్తండి. అలాగే ఏమంటే అంతర పంటగా తప్పనిసరిగా కందులు కానీ అనపల అనప కాయలు కానీ మీరు వేసుకోవచ్చు. అదేవిధంగా బార్డర్ క్రాప్ అంటారంటే పొలం చుట్టూరా బయట నుంచి పెస్ట్ అండ్ డిసీజెస్ రాకుండా ఎత్తైన పంటలటువంటి సజ్జ సద్ద సజ్జలు కానీ జొన్నలు కానీ నాలుగైదు వరుసల్లో వేసుకుంటే చాలా వరకు మనం పెస్ట్ అండ్ డిసీజెస్ కంట్రోల్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా మనము వేరుశనగ వేసేటప్పుడు కంపల్సరీ విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధికి ఇప్పుడు టైటానియం ఫార్టీ ఫైవ్ ఉంది, ఇమిడాక్లోప్రిడ్ ఉంది. ఇలాంటివి తీసుకొని మా వ్యవసాయ అధికారుల సలహాల మేరకు కన్నా మీరు పంట సాగు చేసుకుంటే నష్టం లేకుండా మనము పంట దిగుబడి పొందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యవసాయదారులందరూ కూడా ఈ సలహాలు పాటిస్తారని, మంచి లాభాలు గడిస్తారని కోరుకుంటూ ఈ ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం పలుకుతున్నాము.
ఇంకా కూడా కొద్దిగా మా దగ్గర వేరుశెనగ ఉన్నాయి కాబట్టి రైతులు కావాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తాను.
త్వరలో హైదరాబాద్కు రెండు సూపర్ లగ్జరీ బస్సులు మంజూరైనట్లు Madanapalle R T C one depot manager Mure Venkataramana Reddy పేర్కొన్నారు. ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ అశోక్ లేలాండ్ కంపెనీకి చెందిన అత్యాధునిక బస్సులు ఏర్పాటు చేశామన్నారు. ప్రతిరోజు మదనపల్లిలో రాత్రి ఏడు గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఏడు గంటలకు హైదరాబాద్కు చేరుకుంటుందన్నారు. ప్రయాణికులకు అవసరమైన సెల్ ఛార్జర్లు ఎల్ఈడీ టీవీలో ఏర్పాటు చేశామన్నారు. అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ప్రతి సోమవారం మల్లయ్య కొండకు ప్రత్యేక బస్సు నడుపుతున్నట్లు తెలిపారు.
సార్ సార్.
అందరికీ నమస్కారం. Madanapalle వన్ డిపో నుండి ఆ, కొత్తగా రెండు సూపర్ లగ్జరీ బస్సులు Ashok Leyland B S six latest vehicles హైదరాబాద్కు పెట్టడం జరిగింది. హైదరాబాద్కు నైట్ ఎనిమిది గంటలకు మదనపల్లిలో బయలుదేరి నెక్స్ట్ డే మార్నింగు ఏడు గంటలకు హైదరాబాద్ చేరుకుంటుంది. ఈ సర్వీసుల్లో ఇంపార్టెంట్ ఏంటంటే లెంగ్త్ బాగా ఎక్కువ ఉండడం వల్ల లెగ్ స్పేస్ సీటుకు సీటుకు మధ్యలో స్పేస్ ఎక్కువ ఉంటుంది. హ్యాపీగా కంఫర్ట్గా ప్యాసింజర్స్ కూర్చోవచ్చు. అలాగే ఇంక్లినేషన్ కూడా బాగుంటుంది. ఆ, అలాగే ప్రతి సీటు కూడా సెల్ ఛార్జర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. One amp two amps U S B cable ద్వారా మనం సెల్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. అలాగే forty inches L E D T V facility ఉంటుంది. కాబట్టి ఈ కొత్త ఆ, బస్సును, కొత్త సర్వీసును, కొత్త బస్సును అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి సోమవారం కూడా మల్లయ్యకొండకు రెండు బస్సులు మేము రెగ్యులర్గా ఆపరేట్ చేస్తున్నాం. ఈ బస్సులు morning five o'clock first bus, second bus six థర్టీకి ఇక్కడ నుండి బయలుదేరి తంబళ్ళపల్లికి వెళ్ళి తంబళ్ళపల్లి నుంచి మల్లయ్యకొండకు ఈవినింగ్ వరకు అక్కడే షటిల్స్ తిరిగి ఈవినింగ్ అక్కడ నుండి బయలుదేరి మదనపల్లికి రావడం జరుగుతుంది. ఈ ఈ సౌకర్యాన్ని భక్తులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ఈ మంత్ ఇరవై ఒకటో తారీఖు అరుణాచలంకు అల్ట్రా డిలక్స్ బస్సులు పెట్టడం జరిగింది. ఆ బస్సులు యొక్క fare eight zero five rupees. ఇది టికెట్స్ కావాల్సిన వాళ్ళు మా assistant manager traffic Revathi madam గారిని సంప్రదిస్తే ఆమె టికెట్స్ మీ దగ్గరికే పంపించడం జరుగుతుంది. ఆమె phone number seven three eight two eight seven five zero three four, seven three eight two eight seven five zero three four. అలాగే మా ఇక్కడ నుండి ఏదైనా స్పెషల్ సర్వీసెస్లు, స్పెషల్ బస్సులు కావాల్సిన వాళ్ళు కూడా మేడం గారిని సంప్రదిస్తే మీకు స్పెషల్ బస్సులు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే తొందరలోనే శ్రీహరికోటకు షారుకు కూడా మేము బస్సులు పెట్టడం జరుగుతుంది. ఆ షారుకు ప్రోగ్రాం పోవాల్సినటువంటి వాళ్ళు, ముఖ్యంగా school children, tenth class, ninth class students ఆ షారు శ్రీహరికోట లాంచింగ్ ప్రోగ్రాంను ఉపయోగించుకోవాల్సిన వాళ్ళు కూడా పై నెంబర్ను సంప్రదిస్తే ఆ డీటెయిల్స్ కూడా మీకు మేడము చెప్పడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra I I T standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, C C T V కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back to
ఇప్పుడే పుట్టినారు సార్, అయినా ఫ్లవర్ బట్టి.
ఇప్పుడే వస్తుంటే చూశాను బస్ షెల్టర్ చాలా అద్భుతంగా మంచి సేవా కార్యక్రమాలు, ఒక పర్మనెంట్ ప్రాజెక్టులు చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి మదనపల్లి వాసవి క్లబ్, వనితా క్లబ్కి శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా మంచి ఆహ్లాదకరమైనటువంటి కార్యక్రమం ఇక్కడ గోశాల నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం మరి ఇక్కడ ఈ గోశాలకు సంబంధించి ఏదైనా అవసరం ఉంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి మరి మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రోగ్రామ్ అయిన తర్వాత రేపెల్లుండి కాల్ చేయండి. మరి ఇక్కడ కావాల్సినటువంటి ఏదైనా అవసరం ఉంటే మా పరిధిలో ఉన్నంత వరకు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. మరి అదేవిధంగా ఈ సంవత్సరం పర్మనెంట్ ప్రాజెక్టులు లాస్ట్ ఇయర్ చేశారు, బస్ షెల్టర్ అవన్నీ కూడా. ఈ సంవత్సరం అలాంటి ప్రాజెక్టులు ఎన్ని చేసినా కూడా మరి fifty percent Vasavi club international నుంచి మరి మ్యాచింగ్ ఫండ్ రా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ప్రాజెక్టులు ఖచ్చితంగా చేయండి అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం మరి గత సంవత్సరంలో మరి ఇరవై ఐదు వేల రూపాయలు వితౌట్ ఇంట్రెస్ట్ లోన్ ఇచ్చి వ్యాపార అభివృద్ధికి కృషి చేసేది. కానీ ఈ సంవత్సరం ఒక మహిళలు సుమారు ఐదు నుంచి ఒక పది మంది మహిళలు కలిసి ఒక చిన్న కుటీర పరిశ్రమ ఏదైనా ఏర్పాటు చేసుకుంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు వడ్డీ లేని రుణం ఈ సంవత్సరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీ madanapalle కి ఖచ్చితంగా మీరు అప్లికేషన్ పెట్టుకోండి, ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కూడా మరి దేశంలోనే ఒక పెద్ద సేవా సంస్థ, సుమారు పద్దెనిమిది వందల క్లబ్బులతోటి ముప్పై ఒక్క జిల్లాలో పద్దెనిమిది దేశాల్లో విరాజిల్లుతున్నది. ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ సంస్థ మరి రాతిని పలికిస్తే రాగాలు పలుకుతుంది, మనసును మదిస్తే భావాలు పలుకుతుంది, వేదాన్ని ఘోషిస్తే నాదమే నిలుస్తుంది. సమాజంలో ఏ వాసవిని కదిలించినా సేవా దృక్పథమే కనిపిస్తుంది. మరి రాష్ట్రంలో దేశంలో ఎన్నో కుల సమస్యలు ఉన్నప్పటికీ ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మరి ఎక్కడైనా దేవాలయాలు, కళ్యాణ మండపాలు, నిత్యాన్న సత్రాలు, వృద్ధాశ్రమాలు, గోశాల ఒకటేంటి ఏ సేవా కార్యక్రమం నిర్వహించాలన్నా కూడా మన వాసవియుల ఆర్యవైశ్యుల అండదండ లేకుండా ఏ సేవా కార్యక్రమం కూడా జరగదనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి దేవాలయాలు ఈ మధ్య చూసారో స్వర్ణగిరి సోషల్ మీడియాలో బాగా వస్తుంది. మరి వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుమలలో ఏ విధంగా ఉందో ఆ విధంగా యాదగిరిగుట్ట సమీపంలో నిర్మాణం చేశారు. సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్కరే సింగిల్ పర్సన్ ఎలాంటి డొనేషన్ లేకుండా మన పాస్ట్ గవర్నర్ మానపల్లి రామారావు గారు నిర్మించారు. చాలా అద్భుతంగా ఉంది. మరి నేను ఈ madanapalle నుంచి మీరు అక్కడ యాదగిరిగుట్టలో కూడా చాలా అద్భుతంగా మరి వైశ్య చౌడు ఒక ఇరవై ఐదు కోట్లు పెట్టి కట్టాము. దానికి నేను జనరల్ సెక్రటరీ. మీరు ఎక్కడ కూడా అక్కడ మీ సంబంధించిన సమావేశాలు కానీ టూర్ కానీ ఏర్పాటు చేసుకొని మీకు ఏం కావాలన్నా కూడా అక్కడ ఏర్పాటు చేస్తారని తెలియజేస్తూ నన్ను.
బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో పిట్టర్గా పనిచేస్తున్న రంగాచారిని వెంటనే సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని కమిషనర్ ప్రమీల ఫిర్యాదు చేయడం జరిగింది. బీవైఎస్ అధ్యక్షుడు పునీత్ మాట్లాడుతూ రంగాచారి మున్సిపాలిటీలో ప్రభుత్వం ద్వారా జీతం తీసుకుంటున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని మున్సిపాలిటీ పనులకు కాకుండా రంగాచారి వ్యవసాయ పొలంలో మరియు తన సొంత పనులకు ఉపయోగించుకుంటున్నారని పునీత్ అన్నారు. అలా తన సొంత పనులకు వర్కర్లని మద్యం సేవించి బూతులు తిట్టడం జరుగుతుందని, మీకు ఉద్యోగాలు కావాలంటే నా పొలంలో వచ్చి పనిచేయండి అని చెప్పి బెదిరించడం జరుగుతుందని తెలిపారు. ఈ తంతు సుమారుగా నాలుగు నెలల నుండి జరుగుతుందని, మాస్టర్ నందు అటెండెన్స్ వేయకుండా టమాటా చెట్లను కట్లు నాటడం, చెట్లకు నీళ్లు పట్టడం వంటి పనులు చేయించడం జరుగుతుందని, వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, అడిగితే వారు మున్సిపాలిటీలో పనులు అనంతరం తన దగ్గర పనికి వచ్చారని రంగాచారి చెబుతున్నారని, వారు మున్సిపాలిటీలో పనికి వచ్చి ఉంటే ఎక్కడ ఏ క్లస్టర్లో ఏం పనిచేశారో చెప్పాలని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి మున్సిపల్ కార్యాలయం నందు ఫిట్టర్గా పనిచేస్తున్న రంగాచారి గారిని వెంటనే సస్పెండ్ చేయాలని ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రంగాచారి గారు గత కొన్ని సంవత్సరాలుగా ఇదే మున్సిపాలిటీలో పనిచేస్తూ నియంతగా వ్యవహరిస్తూ ఎంతోమంది ఇంజనీరింగ్ వర్కర్స్ను ఇబ్బంది పెడుతూ వాళ్ళని దూషిస్తూ వాళ్ళకి నానా ఇబ్బందులు పెడుతూ దీని గురించి పై అధికారులకు ఫిర్యాదు చేసినా ఆయన్ని ఎవరు ఏం చేయలేరు చేయలేరు అన్నంతగా మాట్లాడడం కానీ, దాని తర్వాత కనీసం ఈయన గురించి పై పై అధికారులకు ఫిర్యాదు చేసిన ఏ అధికారి కూడా పట్టించుకోకపోవడం, వారిపైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోకపోవడం ఈరోజు బాధాకరం. ఈ సందర్భంగా రంగాచారి గారు ఇదే మున్సిపాలిటీలో ఫిట్టర్గా పనిచేస్తూ ఇంజనీరింగ్ సెక్షన్లో డైలీ వేజెస్గా తీసుకుంటున్న కొంతమంది కార్మికుల్ని ఆయన జీతమేమో గవర్నమెంట్ మున్సిపాలిటీ జీతం ఇస్తుంది, కానీ ఎక్కడైనా మనం గమనిస్తే ఎవరైతే జీతం ఇస్తారో ఆ ఆ కార్యాలయంలో కానీ లేకపోతే ఆ వ్యవస్థలో కానీ పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ విడ్డూరంగా ఏమంటే జీతం మాత్రం మున్సిపాలిటీ ఇస్తారు, కానీ పనిచేసేది మాత్రం ఫిట్టర్ రంగాచారి గారి పొలంలో కానీ వాళ్ళ ఇళ్ళల్లో కానీ పని చేయాలి. దీనికి సంబంధించి గత వారంలో ఆల్రెడీ కొంత సంఘాల వాళ్ళు ఫిర్యాదు చేశారు, దినపత్రికల్లో కూడా దీనికి సంబంధించి వస్తే ఇంతవరకు ఏమాత్రం కూడా అధికారులు తన మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. ఏమన్నా అంటే తన రంగాచారి కానీ కమిషనర్ గారు కానీ కొంతమంది అధికారులు అంటారంట, వాళ్ళు డైలీ వేజెస్ వర్కర్సు, వాళ్ళని వాళ్ళ వర్క్ ఇక్కడ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా కూడా పోయి పని చేసుకోవచ్చు, కాబట్టే నేను ఇక్కడ పని అయిపోతా అంటే వాళ్ళని మా పొలంలో తీసుకొని వాళ్ళకి జీతం ఇస్తున్నాను అని చెప్పి రంగాచారి గారు చెప్పారని మాకు సమాచారం. ఈ సందర్భంగా రంగాచారి గారిని సూటిగా మేము అంటున్నాం, మీ మీ దగ్గర మీ దగ్గర పనిచేసిన వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు ఇక్కడ డైలీ వేజెస్ కింద ఇంజనీరింగ్ సెక్షన్లో ఎక్కడ ఎప్పుడు పనిచేసినారు, ఏ ఏ సెక్టార్లో పనిచేసినారు, ఎక్కడ ఏ ఏ ఏ ఏరియాలో పనిచేసినారో మాకు ఈ సందర్భంగా చెప్పాల్సి ఉంటుంది. అలాగే రంగాచారి గారు తన సొంత పొలాలకు పొలా పొలాలకు కానీ సొంత ఇంటికి మున్సిపాలిటీలో ఉన్న పైప్ పైప్స్ కానీ అంటే ఐరన్ పైప్స్ కానీ ఈ మున్సిపాలిటీలో ఉన్న మోటార్స్ని వాడుకొని ఈరోజు వ్యవసాయం చేసే పరిస్థితి అక్కడ కొనసాగుతుంది. అలాగే ఈయన ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎన్నో అవినీతులకు పాల్పడి అవినీతిగా ట్యాప్ కనెక్షన్లు, అవినీతిగా బోర్లు వేయించడం కూడా జరిగింది. కావున ఇప్పటికైనా ఆయన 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 ఉండే వ్యవహారం మార్చుకొని, అలాగే అధికారులు కూడా ఇన్ని రోజులు పట్టించుకోకుండా అలా లేకుండా ఈ రోజు కన్నా మేలుకొని ఆయన మీద యాక్షన్ యాక్షన్ తీసుకొని ఆయన మీద ఒక కమిటీ వేసి ఆయన చేస్తున్న అవినీతిని, ఆయన ఆ వర్కర్స్ని ఎందుకు ఇక్కడ జీతం ఇస్తుంటే ఆయన పొలంలో చేస్తున్నారో ఆ వర్కర్స్ ఆ వర్కర్స్ లిస్టు కూడా తీసుకొని క్లస్టర్లో వాళ్ళు వేసిన అటెండెన్స్ కూడా తీసుకొని ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఆయన్ని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుకుంటూ, అలాగే ఇదే మున్సిపాలిటీలో ఒక రంగాచారి అయితే రంగాచార్య కాదు, అక్కడ పబ్లిక్ సెక్టర్ వాటిల్లో కూడా వాళ్ళు వర్కర్స్ వచ్చిండే అటెండెన్స్ ఒకటి ఉంటుంది, కానీ ఎఫ్ వన్ గారు అధికారులు పెట్టే జీతాలు వేరే రకంగా ఉంటాయి. దీనిపైన కూడా కమిషనర్ గారు కొద్దిగా చర్యలు తీసుకొని స్పందించి వెంటనే అవినీతికి పాల్పడుతున్న అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, మరీ ముఖ్యంగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన రంగాచారి పైన చర్యలు తీసుకొని వెంటనే అతన్ని సస్పెండ్ చేసి ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వ వస్తువుల్ని వాడుకొని ప్రభుత్వ మోటార్లను ప్రభుత్వ పైపుల్ని వాడుకున్న దానికి ఆయన మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. టీడీపీ కార్యకర్తల జోలికొస్తే తగిన బుద్ధి చెబుతాం, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు హెచ్చరిక. madanapalle డివిజన్లో రైతులకు సబ్సిడీపై వేరుశనగ విత్తనాల పంపిణీ. వ్యవసాయ అధికారులు సూచన సలహాలు రైతులు పాటించాలి. వ్యవసాయ శాఖ ఏడీ దీక్ష కుమారి వెల్లడి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.